భూగోళ ప్రారంభ చరిత్రలో మనుషులలో జరిగిన పాపమును బట్టి శాపముగా ఆయుష్ తగ్గింపబడింది. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 5వ వచనం. షేతు 912 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 8వ వచనం. ఎనోషు 905 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 11వ వచనం. కేనాను 910 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 14వ వచనం. మహలలేలు 895 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 17వ వచనం. హేరోదు 962 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 20వ వచనం. హానోకు దేవునితో నడిచి 300 సంవత్సరాలు బ్రతికి పరమునకు ఎత్తబడ్డాడు. ఆదికాండం 5వ అధ్యాయం 24వ వచనం. మెతూషెల 969 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 27వ వచనం. అందరికంటే ప్రపంచంలో ఎక్కువ సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి ఈయనే. వీరందరూ కూడా 900 సంవత్సరాల కంటే ఎక్కువగా బ్రతికిన వారు. నోవాహు కాలంలో పాపం పెరిగిపోవడము ద్వారా దేవుడు ఆయుష్ని 120 సంవత్సరాలకు తగ్గించాడు. ఆదికాండం 6వ అధ్యాయం 3వ వచనం. అప్పటి నుండి ఆయుష్ తగ్గడం ప్రారంభమయ్యింది. లెమెకు 777 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 5వ అధ్యాయం 31వ వచనం. నోవాహు 950 సంవత్సరాలు బ్రతికాడు. ఆదికాండం 9వ అధ్యాయం 29వ వచనం. ఆదికాండం 11వ అధ్యాయం 10వ వచనము నుండి 26 వచనాలలో గమనించినట్లయితే 500 సంవత్సరముల నుండి 119 సంవత్సరాల వరకు ఆయుష్ తగ్గించబడినట్లుగా మనం గమనించగలం. కీర్తనలు 90వ అధ్యాయం 10వ వచనములో గమనించినట్లయితే దేవుడు 120 సంవత్సరాల కంటే ఆయుష్ను తగ్గించి 70-80 సంవత్సరాలకి ముగించాడు. ఇప్పుడు మనం ఉన్న కాలం అదే. రెండవ భాగంలో భూమి యొక్క శాపమును గురించి తెలుసుకుందాం.